Hi friends, welcome back to our channel. అందరికీ సాయిరామ్. నేనైతే ఒక స్పెషల్ కూర చేస్తున్నాను. అది ఏమిటంటే పన్నీరు కర్రీ అండి. పన్నీరు అరటికాయ కర్రీ. ఓ పక్కనైతే పప్పుచారు పెట్టాను. చూసారా ఎలా మరుగుతుంది. చారు కూడా సింపుల్ అనమాట. అందులో ఏమి వెయ్యం, ఉల్లిపాయలు తప్ప. కూరకైతే ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ అయితే చాలు.
అరటికాయ
దాన్ని ముద్ద చేసుకొని పెట్టుకోవాలి దుమ్ము దుమ్ముగాని.
పక్క నుంచి పప్పుచారు, ఓ పక్క నుంచి ఆయిల్ వేసాను.
తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో అయితే ఉల్లిపాయ ముద్ద వేయాలండి.
తర్వాత
వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఈ హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరైనా వెరైటీ కూరలు ఏమైనా ఉంటే చెప్పండి, చేయమంటే చేస్తాను నేను. నాకు సజెషన్ ఇవ్వండి.
ఇది అరటికాయ
సరే ఫ్రెండ్స్, ఉల్లిపాయ బాగా వేగాలండి, లేకపోతే ఏమవుతుందంటే మనకి కూర అంతా అయిపోయినాక ఉల్లిపాయ వాసన వస్తుంది.
పన్నీరు కర్రీ అనమాట. ఇది ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి.
అలా చేయకూడదు, అందుకని దోరగా వేపుకోవాలి. ఈ లోపల నేను పన్నీర్ ముక్కలు ముందే వేసి పెట్టుకుంటాను. పొరపాటున ఉల్లిపాయ వేసేసాను, అందుకని ఉల్లిపాయ బాగా ఫ్రై అయినాక తీసేసి మళ్ళీ పన్నీర్ ముక్కలు వేపాలండి. పన్నీర్ కూడా వేపుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే టేస్ట్ ఉండదు. కొంచెం దోరగా వేపుకోవాలన్నమాట. అలా వేపుకొని అవి కూడా తీసి ఆ పన్నీర్ ముక్కలు కూడా పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్ తీసుకొని. తర్వాత ఉల్లిపాయ వేపేసాం కదా, ఉల్లిపాయ వేపేసి పన్నీర్ వేసేసి తర్వాత అయితే అరటికాయ ముక్కలు వేసి వేగే లోపల ఒక చిన్న మాట చెప్పుకుందాం ఫ్రెండ్స్. నేనైతే టైలరింగ్ నేర్పిస్తున్నాను కదండి, అక్కడికైతే ప్రస్తుతానికి వెళ్తలేదు. నేను షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి, నేను షాప్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, నాకు కొంచెం ఎంకరేజ్ చేసి సలహా ఇవ్వండి. నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను షాప్ పెట్టుకోవడానికి, మరి ఎందుకో నాకు అర్థం అవట్లేదు. మిషన్ ఎంబ్రాయిడింగ్, కంప్యూటర్ డిజైన్ machine ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను. అది తీసుకుంటే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, కొంచెం నాకు సలహా ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. బట్టి నేను ముందుకు వెళ్తాను. ఈ అరటికాయ పన్నీరు, ఉప్పు కారం పసుపు తగినంత, 2 పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేయాలి.
మసాలా పొడి.
బాగా ఫ్రై చేసిన తర్వాత చూసారా, సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇవన్నీ వేసి మసాలా వేసుకోవాలి. మసాలా దానికి తగినంత, నేనైతే 2 అరటికాయలు తీసుకున్నా, 100 గ్రాములు పన్నీర్ తీసుకున్నా. మసాలా కూడా వేసి బాగా ఫ్రై చేయాలని. పొడి మసాలా ఉంటే వేసుకోవచ్చు, కానీ దీనికి నూరిన మసాలాయే బాగుంటుంది. బాగా అలా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక ఒక 10 నిమిషాలు మాత్రం మూత పెట్టేసి మగ్గనిచ్చి ఒక 2 గ్లాసులు 3 గ్లాసులు కానీ చిన్న గ్లాస్ తోటి అలా నీళ్ళు పోసుకోవాలన్నమాట. పోసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేసి దానికి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేవో ఒకసారి చూసుకోవాలి. అరటికాయ మగ్గిపోతుంది కదా, బాగా తొందరగానే ఉడికిపోద్దండి. పన్నీర్ కూడా వేపుకుంటాం కాబట్టి బాగానే ఉడికిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీళ్ళు వేసి మూత పెట్టేసేయాలి. ఓ పావు గంట వదిలేస్తే కూర రెడీ అయిపోతుందండి. ఇంక దాన్ని ఏం చేయక్కర్లేదు, సూపర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది పన్నీరు అరటికాయ. ఎవరైనా చేసి ఉంటారో లేదో, ఒకవేళ కారం ఎక్కువ అనిపిస్తే వేసిన పచ్చిమిరకాయ తీసేయచ్చు బయటికి. పప్పుచారు అయితే పెట్టాను. ఉట్టి పప్పుచారు మాత్రమే. కూర అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాగా దగ్గరికి అయిపోయినాక దింపేసుకోవడం అండి. నా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. కర్రీ ఎలాగుందో చెప్పండి, మీరు కూడా ట్రై చేసి చెప్పండి.
పెద్ద రౌడీ ఆడు. ఆడితో పెట్టుకుంటే
ఏమైనా కర్రీ చేయాలంటే నాకు మెసేజ్ చేయండి, అదే కర్రీ నేను చేస్తాను.
ఆడు 55,000 ఎట్టాడంట, ఈవిడ 90,000 ఎట్టిందంట.
ఓకేనా? నాకు సమస్తం అన్ని కర్రీస్ వచ్చును. వెజ్ చేస్తా, నాన్ వెజ్ చేస్తా, అన్నీ చేస్తా. ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. అలా దగ్గరికి అయిపోయినాక దింపేసుకోవడమే.
రెడీ.
Bye bye, thank you so much.